స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయి యాభై రెండు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైలు రిమాండ్లో గడిపిన కేసు ఏదైతే ఉందో ఆ కేసులో ప్రధానమైన అభియోగాలు తాను ఎదుర్కొంటూ ఉన్నది ప్రభుత్వ సొమ్మును వివిధ డొల్ల కంపెనీలకు మళ్లించి, డొల్ల కంపెనీల నుంచి అక్కడ తిప్పి ఇక్కడ తిప్పి మళ్ళీ తన అకౌంట్లోకే తెచ్చుకున్నారు. అలా తెలుగుదేశం పార్టీ అకౌంట్లోకి అరవై ఐదు కోట్ల రూపాయలు వచ్చి చేరింది అనే ప్రధాన అభియోగం దగ్గర విచారణ ముందుకు జరగాల్సి ఉంది. ఆ అభియోగం దగ్గర ఆగింది. ఆ అభియోగం జరగ రావడానికి కారణం ఏంటి? ఇదే కేసులో ఇంతకు ముందే అరెస్ట్ అయ్యి బెయిల్ మీద వచ్చినటువంటి A C I company owner Chandrakant Shah ఎవరైతే ఉంటారో ఆ చంద్రకాంత్ షా స్టేట్మెంటే ప్రధానం. ఆ చంద్రకాంత్ షా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి అంటే ఆయన చెప్పి ఆయన చెప్పిన విషయం ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితంగా ఉన్న యోగేష్ గుప్తాతో పాటు మరేదో పేరు చెప్పారు, సావన్ కుమార, వీళ్ళు నా దగ్గరకు వచ్చారు, స్కిల్లర్ కంపెనీకి డిజైన్ టెక్కి సాఫ్ట్వేర్ ఇచ్చినట్లు బోగస్ ఇన్వాయిస్లు ఇవ్వమన్నారు. సో అలా ఇచ్చిన తర్వాత అరవై ఐదు కోట్ల రూపాయలు నా మా కంపెనీ అకౌంట్లో జత చేశారు. ఆ అరవై ఐదు కంపెనీ ఆ అరవై ఐదు కోట్లను తర్వాత వాళ్ళు చెప్పిన వేరే బోగస్ కంపెనీలకు వాళ్ళు ఏవో కంపెనీలు చెప్పారో వాటికి నేను మళ్ళించేశాను అని చెప్పి ఆయన చెప్పారు. అరవై ఐదు కోట్లు వచ్చి పడ్డాయి, దాన్ని వాళ్ళు ఏదో కంపెనీలు ఏదో వాటిని మళ్ళించేశాను అని. సో నేను బోగస్ ఇన్వాయిలు ఇచ్చా ఇన్వాయిస్లు ఇచ్చా, స్కిల్లర్ కంపెనీకి పద్దెనిమిది బోగస్ ఇన్వాయిలు ఇచ్చా ఇన్వాయిస్లు ఇచ్చా, డిజైన్ టెక్కి రెండు బోగస్ ఇన్వాయిస్లు ఇచ్చాను అని. వాళ్ళు కూడా కీలక నిందితులు, ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు కూడా. సో ఈ అరవై ఐదు కోట్లు వచ్చి టీడీపీ అకౌంట్కి చేరాయి అని చెప్పి ఆ డీటెయిల్స్ కూడా చూపెడుతోంది సిఐడి. ఈ క్రమంలో చంద్రకాంత్ షా అప్రూవర్గా మారుతానని చెప్పి పిటిషన్ వేశారు ఏసీబీ కోర్టులో. ఆయన పిటిషన్ కనుక ఓకే చేస్తే కోర్టు నెక్స్ట్ ఇక వాంగ్మూలం ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయంలో చాలా చాలా ఇరుక్కుపోయే పరిస్థితి అయితే వస్తుంది. తన స్టేట్మెంట్ ఏం జరిగిందో మొత్తం పూసగుచ్చినట్లు వివరించేస్తే కోర్టుకి. ఈ క్రమంలో చంద్రకాంత్ షా అప్రూవర్గా మారడానికి, ఆయన వాంగ్మూలం తీసుకోవడానికి చాలా రోజుల నుంచి ప్రయత్నాలు జరుగుతున్న కోర్టులో, ఏసీబీ కోర్టులో అయితే అది ముందుకు వెళ్ళడం లేదు. చంద్రబాబు గారి తరపు న్యాయవాదులు ఏదో విధంగా దాన్ని ప్రతి విచారణప్పుడు అడ్డుకుంటూ ఉన్నారు. తాజాగా కూడా విచారణకు వచ్చినప్పుడు వాళ్ళు మాకు మరింత సమయం కావాలి దీని మీద కౌంటర్ వేయడం కోసం అన్నారు నిన్న విచారణకు వస్తే. ఇంతకు ముందు కూడా అలాగే అడిగారు కదంటే అవును ఇంకోసారి టైం కావాలి అని అడిగారు. అండ్ అదే సమయంలోనే సిఐడి కోర్టుకు ఏమైతే సమర్పించిందో ఆ డాక్యుమెంట్స్ అన్నీ మాకు ఇవ్వండి అన్నారు. సరే, ఆ డాక్యుమెంట్స్ కావాలంటే మీరు ఒక పిటిషన్ వేయండి అన్నారు. వాళ్ళు ఒక పిటిషన్ తీసుకోవాలి, ఆ డాక్యుమెంట్స్ తీసుకోవాలి, ఆ తర్వాత వీళ్ళు కౌంటర్ వేయాలి, మరి దీనికి సమయం కావాలి అన్నారు. బట్ ఏసీబీ కోర్టు ఏమో దీన్ని ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీకి వాయిదా వేసింది. మీరు అప్పటి వరకు కౌంటర్ దాఖలు చేయండి, మీరు ఎందుకు అభ్యంతరం చెబుతూ ఉన్నారు చంద్రకాంత్ షా అప్రూవర్గా మారడానికి? ఆయన అప్రూవర్గా మారితే ఆయన వాగ్మూలం, ఆయన ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాం, వాగ్మూలాన్ని తీసుకుంటామంటే ఎందుకు మీరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు, కౌంటర్ ఏమన్నారు? నాకు తెలిసి మరి ఇరవై తొమ్మిదికైనా కౌంటర్ వేస్తారా? మళ్ళీ అదేమన్నా ఎక్స్టెండ్ అవుతుందా? ఏదైనా ఇదంతా జరిగేసరికి ఎలాగోలా ఎన్నికలు అయిపోయేంత వరకు దీన్ని లాక్కొని రావాలని చెప్పి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా తెలియదు. కానీ బట్ ఈ చంద్రకాంత్ షా అప్రూవర్గా మారకుండా అయితే చంద్రబాబు గారి న్యాయవాదులు కొన్ని విచారణలు ఏమంటారు కోర్టులో రెండు మూడు విచారణల నుంచి కూడా చాలా తీవ్రంగా అడ్డుకునే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. బట్ ఏదో ఒక రోజు అయితే కోర్టు ఫైనల్ నిర్ణయం అయితే ప్రకటించాల్సి ఉంటుంది. అప్రూవర్గా మారితే జరిగినది మొత్తం వివరించేస్తారు, లేదు అని అంటే ఇంక విచారణ సంస్థ మరో రకమైన ప్లాన్తో ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది.